TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఎల్నెట్ శని వారం జరుగుతోంది. మరి ఈ వారంలో రవి బుధులిద్దరు కూడా కుంభరాశిలో ఉన్నారు. అలాగే మీనరాశిలో శుక్ర రాహువులు ఉన్నారు. మరి ఆ విధంగా ఈ యొక్క కేతువు కన్యారాశిలో ఉండడము, ఆ తర్వాత కుజుడు మిథున రాశి ప్రవేశము, అలాగే ఈ యొక్క గురుడు మనకి వృషభ రాశిలో ఉండడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళంతా కూడా భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు చేసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది మీరు అడ్జస్ట్ అవుతారు, కొంతమంది మీరు కోర్టులో ఉన్నటువంటి వాళ్ళు మీరు లొంగరు. కాబట్టి మీకు వ్యాపారాలు ఈ యొక్క గొడవలు అనేటటువంటివి ఇంకా కొనసాగుతూ ఉంటాయి. అలాగే కొత్త కొత్త ఇల్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళు ఈఎంఐలు కడుతున్నారు. అవి కట్టడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మీకు జీతభత్యాలన్నీ కూడా సకాలంలో ఇచ్చివేయడం జరుగుతుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క తల్లిని చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. బెల్లాన్ని వదిలేసి ఈ వారం మీకు తల్లి గారికి అనారోగ్యం చెందడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలామంది మకర రాశి తల్లులకు అప్పుడే కరోనా, ఫారెన్లో కరోనా, కోవిడ్లు కూడా అంటుకున్నాయి. ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళంతా కూడా మరి బట్టల వ్యాపారాలు, ఫ్యాన్సీ వ్యాపారాలు, పట్టు వస్త్రాలు, హోటల్ ఇండస్ట్రీలు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు సాధిస్తున్నారు. అండ్ ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ మకర రాశి వాళ్ళు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే దూరపు ప్రాంతాలకి మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. మీ ఆలోచన కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. భార్యాభర్తలు వేరే వేరే చోట్ల ట్రాన్స్ఫర్ల బేస్గా ఉద్యోగాలు రీత్యా మరి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంచెం దూరంగా ఉన్నారు. అటువంటి వాళ్ళు కలవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి 26 మనకి మహాశివరాత్రి ఉంది. ఆ శివరాత్రి సందర్భంగా మీరు శివుడికి ఓం నమః శివాయ అంటూ మీరు మంత్రజపం చేసుకుంటూ మారేడాకుతో ఇంట్లోనే మీరు అభిషేకం చేసుకోండి. శివాలయానికి వెళ్ళండి. జనం ఫుల్ రష్గా ఉంటే ఆ రష్ను పెంచొద్దు. మీకు అనవసరంగా మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. పక్కన ఉన్నటువంటి విష్ణు దేవాలయాలు ఖాళీగా ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు ఫలితాలు వస్తాయి. అలాగే ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకి నీళ్లు పోసి 108 ప్రదక్షిణాలు మీరు చేయండి. ఆ శివరాత్రి రోజున బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.